సభకు నమస్కారం. నేటి వంద రోజులు ము- ముగించుకొని ఇది మంచి ప్రభుత్వం, it is a good government అనే ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం జరిగింది. అధికారికంగా ఈరోజు జరుగుతున్న ప్రోగ్రామ్కి ముఖ్య అతిథులు గౌరవ ఎమ్మెల్యే సురేష్ సార్ గారికి ప్రత్యేకంగా హార్టీ welcome చెప్తున్నా సార్. మేడం గారు కూడా, ఇక్కడ స్టేజ్ ఉన్న అందరికీ కూడా ప్రత్యేకంగా నాకు నమస్కారం తెలియజేస్తున్నాను. వరికుంటపాడు గ్రామ పంచాయతీ ఉన్నటువంటి ఐదు గ్రామాల్లో పూర్తిగా ఉన్నటువంటి ఫ్లోరైడ్ సమస్యలు కావచ్చు, అదేవిధంగా ఐదు నంబర్ కాలువ సంబంధించిన సమస్యలు కావచ్చు సార్. గతంలో ఎన్నోసార్లు మేము అర్జీలు దాఖలు చేశాం, కానీ అది పూర్తిగా రాలేదు. సాగునీరు కోసం గడ్డిపాలెం కింద ఉన్నటువంటి ఐదు నంబర్ కాలువగానే మనం కానీ పూర్తిగా పునరుద్ధరించగలిగితే ఖచ్చితంగా వారందరికీ కూడా సుమారుగా ఉన్నటువంటి వెయ్యి ఎకరాలు ఆ పరిధిలో ఉన్నటువంటి భూమికి కూడా త్రాగునీరు లేదా సాగునీరు కూడా వచ్చే కార్యక్రమం సార్, అదొకటి. తర్వాత వరికుంటపాడు పంచాయతీలో సార్ ముఖ్యంగా రామాలయంలో ఉన్నటువంటి ఈ శివాలయం నుంచి అదేవిధంగా రామాలయం వరకు ఒక సమస్య, మేజర్ సమస్య సార్. గతంలో ఐదేళ్లలో అది సమస్య పరిష్కారం లేదు సార్. ఈ మేజర్ పంచాయతీలో గ్రామంలో నుంచి ఏదైనా డెడ్ బాడీ పోవాలన్నా, ఏదైనా వ్యర్థ వెహికల్ పోవాలంటే పూర్తిగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి సార్. ఏదైతే హైవే నుంచి శివాలయం వరకు కానీ మనం కానీ గ్రామాల విడిగా నిర్మించగలిగితే భవిష్యత్తులో మీరందరికీ కూడా పెద్ద అసెట్గా నిర్మాణం చేయొచ్చు సార్. వారందరూ కూడా పూర్తిగా మంచిగా రవాణా అవకాశం ఉంది సార్. అదేవిధంగా ఇది తమరు కూడా అందజేస్తున్నారు సార్ ఒక అర్జీ రూపంలో. అదేవిధంగా సార్ ముఖ్యంగా వంద రోజులు ఈ పరిపాలన ముగించుకొని రాబోతున్నటువంటి ఈ ఐదేళ్ల పరిపాలనలో నేను దగ్గరగా చూసినటువంటి ఆ, ఎమ్మెల్యే గారిని ఈ రోజు చూడడం జరిగింది. చాలా సౌమ్యంగా, చాలా దగ్గరగా ఈ రోజు ప్రజలకు కలవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇంత హానెస్ట్ గా, ఇంత ఫ్రీడమ్ గా ఎమ్మెల్యే గారు ఉంటారని నేను ఊహించలేదు సార్. చాలా మీరు నేను మీ ఇంటర్వ్యూలు చూసినప్పుడు ఈ అభివృద్ధికి ఏదైతే ఉదయగిరి అభివృద్ధికి సంక్షేమానికి మీరు చెప్పిన ప్రతి మాటకి నేను స్వాగతిస్తున్నాను సార్. అదేవిధంగా మీరు బుద్ధిరెడ్డిపాలెంలో చదువుకున్నారని నేను ఒక నేను వీడియోలు చూశాను సార్. అది మీరు చెప్తూ రాజకీయాలకు అతీతంగా మీరు పనిచేయాలని ఒక దిశ చేశారు సార్. రాజకీయ నాయకులకి ఒక ప్రజాప్రతినిధిగా, ప్రజల చేత ఎన్నుకోబడిన వ్యక్తులుగా మేమందరం కూడా స్వాగతిస్తున్నాం సార్ మీ స్టేట్మెంట్ కి. ఖచ్చితంగా ఈ పరిపాలనలో పేదవాడు ఎవడైతే ఉన్నాడో వాడికి అనుగుణంగా ఏదైతే వాడి కోరిక, ఆలోచన ఈ ప్రభుత్వం ద్వారా నాకు ఇది జరిగితే మంచి జరుగుతుందన్న ఆలోచన ఉందో ఆ ఆలోచన తగ్గట్టుగా మీరు ప్రయాణం చేస్తున్నారు సార్. అది కొత్త సాంప్రదాయాన్ని స్వీకారం చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. భవిష్యత్తులో మీ ద్వారా అనేక మంచి మంచి కార్యక్రమాలు ఈ మెట్ట ప్రాంతానికి అభివృద్ధికి దోహదపడగలని, అదేవిధంగా ముఖ్యంగా మా మామగారు బిషప్ గారు, అదేవిధంగా దేవప్రసాద్ గారికి ఆయన చాలాసార్లు మీ గురించి చెప్పారు సార్. త- తమరు తమ తర్వాత కలుస్తారు సార్. అనేక సమస్యలు ఉన్నాయి, ఇది వేదిక కాదు కాబట్టి తమరు త్వరలోనే కలుస్తాం సార్. అదేవిధంగా విజయనగరం సార్ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కవినాథ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.